Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా, కార్తీక్, శౌర్య ముగ్గురు కూడా రెస్టారెంట్కి వస్తారు. ఇక అక్కడికి రాగానే ఆ రెస్టారెంట్లో managers good morning sir, good morning madam అంటూ విష్ చేస్తూ ఉంటే శౌర్య, నాన్న వీళ్ళకి అమ్మ తెలుసా, వీళ్ళు మన రిసెప్షన్కి వచ్చారు, వాళ్ళకి నువ్వు తెలుసు, మీ అమ్మ కూడా తెలుసు అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇక కార్తీక్ ఏంటి టుడే స్పెషల్స్ అని వెనకాలనే, సార్ ఈరోజు 4 వెరైటీస్ చాలా స్పెషల్ సార్. ఒకటి వచ్చేసి పన్నీర్ బిర్యానీ, ఇంకొకటి పన్నీర్ మష్రూము మంచూరియా, ఇంకా అలా 2 ఐటమ్స్ చెప్తూ ఉంటే ఇంతలోకి కార్తీక్ అందులో ఇంకోటి కూడా యాడ్ చేయండి, ఉప్మా బిర్యానీ అని వెనకాలనే ఒక్కసారిగా దీప షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి దీప అలా చూస్తున్నావు, నువ్వు చేసిన వెరైటీనే అని చెప్పి అనగానే, సార్ సరే సార్ ఇప్పుడే రాస్తాను అంటూ ఉప్మా బిర్యానీ అని చెప్పి బోర్డు మీద రాస్తాడు మేనేజర్. ఇక కార్తీక్ దీప లోపలికి వెళ్ళి చైర్స్లో కూర్చుంటారు. అంతలోకే అక్కడికి సర్వర్ వచ్చి గుడ్ మార్నింగ్ సార్, సార్ ఏమేమి ఐటమ్స్ కావాలి అని వెనకాలనే, శౌర్య నీకేం కావాలి అని కార్తీక్ అడుగుతూ ఉంటే ఇంతలోకి పక్కనున్న టేబుల్లో ఈరోజు ఉప్మా బిర్యానీ స్పెషల్ అన్నారుగా, అవి 2 ప్లేట్స్ తీసుకురండి అని అంటాడు. అది విన్న కార్తీక్, చూసావా దీప, ఇలా రాసేమో లేదో అప్పుడే నువ్వు చేసిన వంటకి ఇద్దరు ఆర్డర్ వేసేశారు అని వెనకాలనే దీప షాక్ అయిపోతుంది. అప్పుడే అక్కడికి మేనేజర్ వచ్చి, సార్ మీరేమో ఈరోజు స్పెషల్స్లో ఉప్మా బిర్యానీ అని రాపించారు, ఇప్పుడు అవి ఆర్డర్స్ వచ్చాయి, కానీ అది ఎలా చేయాలో ఏంటో మన చెఫ్కి ఎవరికి తెలీదు అంటున్నారు, మరి ఎలా సార్ అని వెనకాలనే, ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఉందిగా మన వంటలక్క అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. అదే నా వైఫ్ దీపకి అది ఎలా చేయాలో, అది ఎంత టేస్ట్గా చేయాలో తెలుసు, తను అక్కడ ఉన్న వాళ్ళకి నేర్పిస్తుంది. ప్రాబ్లం సాల్వ్ దీప, పద మనం వెళ్దాం, ఏ రౌడీ నీకేం కావాలో అన్నీ ఇతన్ని అడిగి తెప్పించుకో అని చెప్పేసి కార్తీక్ దీపని తీసుకొని ఇక కిచెన్ దగ్గరికి వెళ్తాడు. ఇక దీప, బాబు నన్ను ఇలా ఇరకటంలో పెట్టేస్తున్నారేంటి? దీప నీ టాలెంట్ ఏంటో నీకు తెలీదు, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని అంటాడు. ఇక ఉప్మా ఎలా చేయాలో దీప మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అది నువ్వు తెలుసుకొని మిగతాది మీరు చూసుకోండి. దీప వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇతను నీకు అందిస్తూ ఉంటాడు, అది త్వరగా చేసేసి అలాగే కస్టమర్స్కి కొంచెం టైం పడుతుందని చెప్పు మేనేజర్ అని చెప్పి కార్తీక్ అంటాడు. కార్తీక్ బాబు ఇప్పుడు ఇవన్నీ దీప నువ్వు అక్కడ బాబాయ్ కొట్లో చేసిన ఉప్మా బిర్యానీ 60 రూపాయలు, కానీ అదే ఉప్మా బిర్యానీ మన రెస్టారెంట్లో 300. మరి మన రెస్టారెంట్కి లాభం రావాలంటే నువ్వు చేయాలి కదా, నీ ఇష్టం అని అనగానే, కార్తీక్ బాబు, మీరు ఏదైనా అడిగినా నేను ఖచ్చితంగా చేస్తాను, ఇప్పుడే అతనికి ఎలా చేయాలో ఏంటో చెప్తాను అంటూ దీప వెళ్ళి ఇంకా ఉప్మా బిర్యానీ ఎలా తయారు చేయాలో అంతా కూడా అతనికి చెప్తూ ఇక ఉప్మా బిర్యానీ రెడీ చేస్తూ ఉంటుంది. కార్తీక్ అదంతా దూరం నుంచి చూస్తూ ఒక్కసారిగా దీపని చూస్తూ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన మేనేజర్, సార్ ఏమీ అనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగమంటారా? ఏంటి మేనేజర్, ఏం అడగాలనుకుంటున్నావు? సార్ మీది లవ్ మ్యారేజ్ కదా అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. ఇదేంటి అలా ఎందుకు అడిగావు? ఎందుకంటే మీరు దీపా మేడంని సడన్గా పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు కూడా కిచెన్కి వచ్చి మరీ ఏ రోజు మిమ్మల్ని కిచెన్లో చూడలేదు. కానీ మీరు ఈరోజు మేడం కోసం కిచెన్లో ఉన్నారు. ఇదంతా చూస్తుంటే నాకు అలా అనిపిస్తుంది అని వెనకాలనే కార్తీక్ నవ్వుకుంటాడు. ఇక కార్తీక్ అలాంటిదిలే అని చెప్పి అంటాడు. ఇక దీపక్ కూడా ఆ మాటలు వినబడతాయి. ఇక అప్పుడే జోష్న వస్తుంది. రాగానే జోష్నని చూసి ఒక్కసారిగా ఉన్న మేనేజర్స్ గుడ్ మార్నింగ్ చెప్పకుండా అలా చూస్తూ ఉంటారు. ఇక జోష్న, ఏంటి కొత్తగా నన్ను అలా విచిత్రంగా చూస్తున్నారేంటి? Sorry madam, good morning madam అని వెనకాలనే బోర్డు మీద ఉప్మా బిర్యానీ అని రాసి ఉంటుంది. అది చూసిన జోష్నకి ఈ ఉప్మా బిర్యానీ ఆ దీప కాన్సెప్ట్ కదా, మరి ఈ బోర్డు మీద ఉందేంటి? ఏయ్, ఈ బోర్డు మీద ఉప్మా బిర్యానీ స్పెషల్స్లో ఎవరు రాశారు? కార్తీక్ సార్ రాయమన్నారు మేడం, అందుకే రాశాను. అవునా, బావ ఇక్కడున్నాడా? ఉన్నారు మేడం, కార్తీక్ సార్ కిచెన్లో ఉన్నారు అని వెనకాలనే ఇక జోష్న కోపంగా వెళ్తూ ఉంటే అప్పుడే శౌర్య టేబుల్ మీద కూర్చొని ఉంటుంది. ఇక అది చూసి ఒక్కసారిగా జోష్నకి కోపం వస్తుంది. అంటే బావా ఆ దీపని ఈ శౌర్యని తీసుకొని రెస్టారెంట్కి వచ్చాడా? చూస్తూ ఉంటే నాకు బావా అన్నంత పని చేస్తున్నట్టే కనిపిస్తుంది. ఇప్పుడే వాళ్ళ పని చెప్తాను అంటూ కోపంగా వెళ్ళబోతూ ఉంటే అప్పుడే శౌర్య, జో హాయ్, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అంటుంది. ఏయ్, నేను ఇక్కడికి రావడం కదే, ఈ రెస్టారెంటే నాది. అంతలేదు, ఈ రెస్టారెంట్ మా నాన్నది. అవును, అందుకే మా నాన్నకి మా అమ్మకి అందరూ గుడ్ మార్నింగ్ చెప్పారు. అలాగే అందరూ చూడు నాకు ఎలా సర్వ్ చేస్తున్నారు అని వెనకాలనే జోష్నకి కోపం వస్తుంది. ఇక దీప తయారు చేసిన ఉప్మా బిర్యానీ ఒక్కసారిగా అక్కడ ఉన్న వారందరూ టేస్ట్ చేస్తారు. మేడం ఎక్సలెంట్, సూపర్, ఉప్మా బిర్యానీ అదిరిపోయింది అని అంటారు. ఇక దీప అతనికి చెప్పడంతో అతను వెళ్ళి కస్టమర్కి సర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక జోష్నకేమో ఒళ్ళంతా మండిపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఉప్మా బిర్యానీ ఆర్డర్ చెప్పి ఇక అది తింటూ శభాష్ సూపర్, ఉప్మా బిర్యానీ అదిరిపోయింది, మాకు ఇంకో ప్లేట్ కావాలి అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా Karthik, thank you Deepa, thank you so much, మా కస్టమర్స్ వాక్త్రూని ఎలా పెంచాలి అనుకున్నాం, నీ ఉప్మా బిర్యానీతో రేపటి నుంచి మా వాక్త్రూ పెరిగిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే జోష్న కోపంగా దీపా కార్తీక్ వైపు చూస్తుంది.
ఇదేంటి జోష్న ఇక్కడ ఉందా అని కార్తీక్ దీప షాక్ అయినట్టు చూస్తారు. ఇక దీప అయితే ఖచ్చితంగా నా అనుమానం నిజమైంది, జోష్న ఇక్కడ ఏదో ఒక గొడవ చేయకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే బెటర్ అని అనుకుంటుంది. శభాష్ బావా, చాలా బాగుంది. దీపని రెస్టారెంట్కి తీసుకొచ్చి దీపతో ఉప్మా బిర్యానీ చేయించి కస్టమర్స్ వాక్ త్రూని బాగానే పెంచుతున్నావుగా అని వెనకాలే, జోష్న ఇది రెస్టారెంట్, మర్యాదగా మాట్లాడు. నేను మర్యాదగానే మాట్లాడతాను బావా, కానీ నువ్వు చేసే పనులు నాకు అస్సలు నచ్చట్లేదు. నువ్వు చేసింది ఏమాత్రమైనా బాగుందా? నేనేం చేశాను? ఏం చేసావా? పేపర్లో ఈ రెండో పెళ్లి చేసుకున్న దీని ఫోటోని నీ ఫోటోని వేసి ప్రపంచం మొత్తానికి తెలిసేలా చేస్తావా? అది నా ఇష్టం, నీకెందుకు? చూడు బావా, నువ్వు చేసిన పనికి నేనెంత బాధపడతానో ఆలోచించావా? అలాగే నువ్వు నన్ను మర్చిపోయి దీంతో ఎలా ఉండాలనుకుంటున్నావు? స్టాప్ it Joshna, నేను నీకు చాలాసార్లు చెప్పాను, నా మనసులో నీ మీద ఎటువంటి ఫీలింగ్ లేదు, అసలు అటువంటి అభిప్రాయమే లేదు అన్నప్పుడు నిన్ను మర్చిపోవడం ఏంటి, దీపతో ఉండలేకపోవడం ఏంటి? అయినా దీప గురించి నువ్వు ఒక్క మాట తక్కువ చేసినా నేను ఊరుకోను అని అనగానే అప్పుడే అక్కడికి శివనారాయణ వస్తాడు. ఇక శివనారాయణ, మరి నేనంటే ఊరుకుంటావరా మిస్టర్ CEO కార్తీక్ గారు అని అనగానే, తాత నువ్వు నోరు ముయ్యరా, తాత అంటూ నాకు బాగానే పంగనామాలు పెట్టావు, నా పరువు పోయే పనులు చేసి ఇప్పుడు తాత అని పిలుస్తున్నావా? కానీ కార్తీక్, నేనేం చేశాను? మీ పరువు పోయే పనులు ఏం చేశావా? తమరు చేసిన ఘనకార్యాన్ని పేపర్లో వేయించుకున్నారు కదా. ఈ శివనారాయణ అనుమతి లేకుండా జోష్న కంపెనీ CEO అని రాయించావు, ఎవరిచ్చారు నీకు అధికారం? ఒకరిచ్చే అధికారం ఏంటి? అది నా హక్కు అని కార్తీక్ అంటాడు. ఆపరా, హక్కులు బాధ్యతల గురించి మాట్లాడుతున్నావు. అసలు నీలాంటి వాడిని ఎన్ని అన్నా బుద్ధి లేదు, మీ నాన్న దగ్గర నుంచే వచ్చింది కానీ ఈ బుద్ధి అని వెనకాలే ఒక్కసారిగా దీప బాబు అని అంటుంది. నువ్వాపు దీప, నువ్వేమీ మాట్లాడద్దు అని కార్తీక్ అంటూ ఉంటే, అది కాదు కార్తీక్ బాబు, తాతయ్య అది అని అంటూ ఉంటే, ఏ ఆగు, నీకెవరు తాతయ్య, ఎవరు నువ్వు? అసలు నీ మొహం చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, నీకు కొంచెం కూడా పెద్దలంటే గౌరవం లేదు, అలాగని చేసిన దానికి మేలు చేసే బుద్ధి అసలు లేదు, నీలాంటి వాళ్ళతో నేను అసలు మాట్లాడను అని వెనకాలనే, అబ్బో మీరేదో మంచి చేసేసినట్టు బుద్ధుల గురించి ఆలోచనల గురించి మీరే మాట్లాడాలి, ఆ బుద్ధి మీకే ఉంటే ఇలా ఎందుకు అవుతుంది అని కార్తీక్ అంటాడు. ఏంట్రా నాన్నే అంత మాట అంటావా అంటూ శివనారాయణ కార్తీక్ మీద చేయి చేసుకోబోతూ ఉంటే ఒక్కసారిగా దీప శివనారాయణ చేయిని అడ్డుకుంటుంది. అది చూసి జోష్న అలాగే శివనారాయణ షాక్ అవుతారు. కార్తీక్ మాత్రం ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ, దీప నా కోసం ఇలా చేస్తుంది అంటూ చాలా ఆనందపడిపోతుంటూ. ఇక శివనారాయణ అలా ఉండడంతో జోష్న, ఏ దీపా, నీకెంత ధైర్యం లేకపోతే మా తాతనే ఎదిరిస్తావా, మా తాతనే అడ్డుపడతావా అని అనగానే, కార్తీక్ బాబు విషయంలో ఎవరు ఆయన పరువు పోయే పని చేసినా నేను అస్సలు ఊరుకోను. కార్తీక్ బాబుకి ఎవరు అవమానించినా చూస్తూ నేను చేతులు కట్టుకుని కూర్చోను అని అనగానే ఇక జోష్న, అంటే ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు? తాతయ్య, మీరు వయసులో పెద్దవారు, మీకన్నీ తెలుసు. ఇదంతా మీకు ఎవరో కావాలని రెచ్చగొట్టి పంపించినట్టు నాకు అర్థమవుతుంది. కానీ ఇదంతా నిజం కాదని మీకు తెలిసిన రోజు మీ మనోడ మీద చేయి చేసుకున్నానన్న బాధ మీకుండకూడదనే ఈరోజు మిమ్మల్ని అడ్డుకున్నాను. కార్తీక్ బాబు ఎప్పుడు ఏ తప్పు చేయరు అని దీప అంటూ ఉంటే, చాలా ఆపవమ్మా, తగుదులమ్మా అంటూ నువ్వే చెప్పాలి మరి, నువ్వు చెప్తే నేను తెలుసుకోవాలి మరి. నాకు ఎవరేంటో బాగా తెలుసు, బాగా తెలుసు. ఈ శివనారాయణ పరువు తీయటానికే కదా వీడి పనిచేసింది అని వెనకాలనే జోష్న, చాలా బాగా చెప్పారు తాతయ్య, నాకు తెలిసి ఈ దీపే బావతో ఈ పని చేయించుంటుంది వాళ్ళ పెళ్ళి అందరికీ తెలియడం కోసం అని వెనకాలనే, నోరు మూయి జోష్న, అంత అవసరం నాకు ఏమాత్రం లేదు. అవును, మీరు కార్తీక్ బాబు మీద చేయి చేసుకుంటుంది కార్తీక్ బాబు మీ పరువు పోయే పని చేశాడని. కానీ మీ కార్తీక్ బాబు ఆ పని చేయడానికి కారణం పారిజాతం గారు అని దీప అంటుంది. ఒక్కసారిగా జోష్న శివనారాయణ షాక్ అవుతారు. చేసిందంత చేసి మా గ్రాని మీద తోస్తున్నారా తప్పు మీది అని జోష్న అనగానే, మీ గ్రాని మీద ఎవరు తప్పు తోయట్లేదు జోష్న, జరిగింది ఇది. పారిజాతం గారు నిన్న ఇంటికి వచ్చి అంత గొడవ చేసి ఆయన్ని రెచ్చగొట్టకపోతే ఈరోజు కార్తీక్ బాబు ఇలాంటి నిర్ణయం తీసుకునేవారే కాదు. మీ ఇంట్లో వాళ్ళే ఇలా రెచ్చగొడుతూ ఉంటే కార్తీక్ బాబు మాత్రం ఏం చేస్తారు చెప్పండి? కార్తీక్ బాబు చేసిన దాంట్లో తప్పేముంది తాత అని అంటుంది. ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇదంతా ఆ పారిజాతం చేసిందా అని అనుకుంటూ ఇక కార్తీక్ ఎవరు రెచ్చగొట్టినా ఎవరు రెచ్చిపోపోకినా చేసింది ఘనకార్యం కాదు కదా తాత, నేనేమి ఘనకార్యం చేయలేదు, నేనేమీ తప్పు చేయలేదు. బాగానే చెప్పావురా, ఈ రెస్టారెంట్కి సీఈఓ అని వేయించుకునే అధికారం నీకెవరిచ్చారు? చూడండి తాతయ్య, నేను సీఈఓ అని చెప్పింది మీరే. అలాంటప్పుడు ఎవరిచ్చారు అధికారం అంటారేంటి? నేను చెప్తున్నాను, నువ్వు ఈ రోజు నుంచి ఈ దీప భర్తగా ఉన్నప్పుడు సీఈఓ ఉండడానికి వీల్లేదు. ఈ యావదాస్తి నీకు ఉండడం వల్లే కదా నువ్వు సీఈఓ అని చెప్పుకుంటున్నావు. నేను మీకు ఇవ్వాల్సిన ఆస్తిని ఇచ్చేసి సగం ఆస్తిని ముక్కలు చేయాలనుకుంటున్నాను అని వెనకాలనే కార్తీక్, చూడండి తాతయ్య, ఈ ఆస్తి మీద వీటి మీద నాకు ఎటువంటి ప్రేమ లేదు. దీప కంటే నాకు ఏది ఎక్కువ లేదు. మీరు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా దీప మా అమ్మ నాతో పాటు ఉంటే చాలు, ఇదే నా కుటుంబం అని అంటాడు. దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. జోష్న అలాగే శివనారాయణ కూడా షాక్ అయిపోతూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతారు. ఇంకా ఒక పక్కన పారిజాతమైతే ఈ జోష్న రెస్టారెంట్కి వెళ్ళింది. అక్కడ కార్తీక్తో ఏం గొడవ పడుతుందో ఏంటో. అలాగే ఈ ముసలోడు కూడా అక్కడికి వెళ్ళాడంటే పెద్ద గొడవే అవుతుంది. మళ్ళీ ఏం జరుగుతుందో ఏంటో అని టెన్షన్ పడిపోతూ హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే శివనారాయణ లోపలికి వస్తుంటే జోష్న, తాత నేను చెప్పేది విను, విను తాత అని అంటుంది. చాలు, ఇప్పటి వరకు నువ్వు చెప్పింది చాలు, నేను వినింది చాలు అని వెనకాలనే పారిజాత, ఏమైందండి మనవరాలు ఏదో చెప్తూ ఉంటే వినకుండా ఎందుకలా వచ్చేస్తున్నారు? జోష్న ఏం చెప్పింది? ఏమైంది? ఏమైందా అంటూ ఒక్కసారిగా శివనారాయణ పారిజాతం చంప పగలు కొడతాడు. ఇక దశరథ అలాగే సుమిత్ర అప్పుడే హాల్లోకి వచ్చి షాక్ అయిపోతూ, అదేంటి నాన్న పిన్ని మీద చేయి చేసుకున్నారు మీరు? చేయి చేసుకోవడం కాదు, ఇది చేసే పనులకి దీని ప్రాణాలు తీసేస్తే నేను సంతోషంగా ఉంటాను. మావి గారు, అంత తప్పు అత్త ఏం చేసింది? ఏం చేసింది అంటావేంటమ్మా? నేను వద్దు వద్దు అంటూ ఆ కుటుంబాన్ని దూరం పెట్టమని ఎన్నిసార్లు చెప్పినా ఇది ఆ కుటుంబం దగ్గరికి వెళ్తూనే ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పద్దాక నా పరువు తీస్తూనే ఉంది. ఏంటి మావయ్య గారు మీరు అంటుంది? అవునమ్మా, మొన్నటికి మొన్న ఏ రిసెప్షన్కి వెళ్ళారు. నిన్నటికి నిన్న ఈ పారిజాతం వాళ్ళతో ఇంటికి వెళ్ళి గొడవపడి కార్తీక్ని రెచ్చగొట్టి నా మీదకి ఉసుగొలిపింది. అందుకే వాడు పేపర్లో ఫోటో వేయించాడు. దీనంతటికే కారణం ఇది కాదు, అందుకే ఈరోజు దీనంతా తేలుస్తాను అని వెనకాలనే జోష్న, ఆగండి తాత, గ్రాని నిజంగా అంత పెద్ద తప్పేమీ చేయలేదు. బాగా చెప్పేవే జోష్న, కనీసం మీ తాతకి నువ్వేనా అర్థమయ్యేలా చెప్పు. అవును తాత, గ్రాని ఏం తప్పు చేసింది? రిసెప్షన్ చేసుకొని నీ పరువు తీస్తున్నాడనే బావని అడగడానికి గ్రాని ఎక్కడికి వెళ్ళింది. అలాంటప్పుడు గ్రాని ఏం తప్పు చేసింది? నీకోసమే కదా ఇదంతా చేసింది. ఇక శివనారాయణతో అంటుంటో శివనారాయణ, లేదు లేదు, ఈ పారిజాతం ఇక ఎవరు చెప్పినా నేను వినను. నేను తీసుకోవాల్సిన నిర్ణయం తీసేసుకున్నాను. ఏంటి మావయ్య గారు అది అని సుమిత్ర అంటుంది. ఏంటా, రేపే లాయర్ని పిలిచి ఈ ఆస్తిని జోష్నకి అలాగే కార్తీక్కి సగం సగం రాసిచ్చేస్తాను.
మావయ్య గారు అదేంటి మీరు ఉండగా ఈ ఆస్తి చీలిపోకూడదని చెప్పారు కదా. అలాగే అనుకున్నానమ్మా, నా మనవడితో నా మనవరాలు పెళ్లి చేస్తాను, ఎప్పటికీ ఈ ఆస్తి కలిసే ఉంటుంది అనుకున్నాను. కానీ వాడు ఏం చేశాడో చూశారుగా, అందుకే ఆస్తిని రెండు వాటాలుగా వేస్తున్నాను అని అనగానే పారిజాతం చాలా సంతోషపడుతుంది. ఇక జోష్న అయితే, తాత సగం ఆస్తిని నా పేరున రాయించేసుకుంటాను, ఇంకొక సగం ఆస్తిని ఎలా అయినా సరే బావని పెళ్లి చేసుకుని దక్కించుకుంటాను అని జోష్న మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే వచ్చి చాలా కోపంగా ఉంటాడు. ఇక అప్పుడే కాంచన, కార్తీక్ వెళ్ళేటప్పుడు చాలా సంతోషంగా వెళ్ళారు కదరా, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని వెనకాలనే, ఏమైందా మీ నాన్న, ఏమైందిరా మా నాన్న అంటున్నావు, అదే మా తాతయ్య అక్కడికొచ్చి గొడవ గొడవ చేశాడు అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన షాక్ అవుతుంది. ఇక జరిగిందంతా తెలిసి, నాన్న ఎందుకు ఇలా చేస్తున్నారు, అయినా ఇదంతా పిన్నే చేసిందని చెప్పానంటున్నావు కదా, నాన్న తన నిర్ణయాన్ని మార్చుకుంటారులే అని కాంచన అంటుంది. ఇంతలోకి అప్పుడే కాంచనకి ఫోన్ వస్తుంది. ఇక శివనారాయణ ఫోన్ చేయడంతో కాంచన ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక దశరథ హలో అని అంటాడు. నాన్న ఎందుకు నాకు ఫోన్ చేశారు, ఏమైంది నాన్న అని అంటుంది. కాంచన, నేను దశరథని. అన్నయ్య నువ్వా అని అంటుంది. రేపు నాన్న మిమ్మల్ని ఇంటికి రమ్మన్నారు. ఏమైంది అన్నయ్య? ఆస్తిని కార్తీక్కి రావాల్సిన వాటాని ఇవ్వడానికి అంతే అంటూ ఫోన్ కాల్ కట్ చేస్తాడు. ఇక కాంచన, ఇలా జరిగిందేంట్రా, ఆస్తిని రెండు భాగాలు వేస్తానని నాన్న చెప్పేశారంట, ఏంట్రా ఎప్పటికైనా మన కుటుంబాలు రెండు కలుస్తాయనుకుంటే ఇలా జరిగింది అని అంటూ ఉంటే ఇక కార్తీక్, మమ్మీ ఆ జోష్న పారిజాతంగా పారు మనసు మారే వరకు ఈ కుటుంబాలు కలవవు, అందుకే మనం వీటన్నిటికీ సిద్ధంగానే ఉండాలి అంటూ కార్తీక్ పైకి వెళ్తాడు. ఇక కాంచన చాలా బాధపడుతూ ఉంటే ఇంతలోకి దీప, బాధపడద్దు కాంచన గారు, బాధపడద్దమ్మా, ఎలా అయినా సరే ఆ కుటుంబం ఈ కుటుంబం కలుస్తుంది. ఎలా చెప్తున్నావు దీప, మా ఇద్దరు కుటుంబాలు కలుస్తాయని? కలుస్తుందమ్మా, మీరు అనుకున్నట్టు ఈ ఆస్తి పంపకాలు జరగవు, రేపు ఈ ఆస్తి విడిపోదమ్మా. దీప నువ్వంటుంది నిజమేనా? నాన్న మనసు మారుతుందా? మారుతుంది, నేను చెప్తున్నాను కదా, నా మాట వినండి. ఈ ఆస్తి రెండు వాటాలు అవదు, ఎప్పుడు ఉమ్మడిగానే ఉంటుంది, మన రెండు కుటుంబాలు ఖచ్చితంగా కలుస్తాయి అని దీప అనడంతో ఒక్కసారిగా కాంచన చాలా సంతోషపడుతుంది. ఇంకా ఒక పక్కన విషయం తెలుస్తుంది. ఒక్కసారిగా దాసు, అమ్మా ఇది కరెక్ట్ కాదు, సుమిత్ర వదిన కూతురు ఇంకా ఎక్కడ ఉందో తెలియలేదు. అంతకుముందే జోష్న పేరున ఆస్తి రాయించడం కరెక్ట్ కాదమ్మా అని అంటాడు. నోరు ముయ్యరా దాసు, ఎన్ని రోజుల నుంచి నేను ఎదురు చూసిందే ఈ ఆస్తి మొత్తం నీ కూతురికి దక్కాలని. ఈ విషయం నీకు చెప్తే సంతోషపడతావని ఫోన్ చేసి చెప్తే పిచ్చివాగడంతా వాగుతావేంట్రా? ఈ విషయం నీ కూతురు వింటే నేనేం చేస్తుందో తెలుసా? తెలుసమ్మా, నా కూతురు ఈ మాటలు నా నోటమట వింటే నా ప్రాణాలు కూడా తీస్తుంది. అందుకే ఇది నా కూతురికి దక్కకూడదు అనుకున్నాను. ఎట్టి పరిస్థితిలోనూ ఇది నా కూతురికి దక్కనివ్వను. ఒరే దాసు, అంత పని చెయ్యి మాకురా. ఇప్పటికే అది కార్తీక్కి దగ్గర అవ్వలేదని బాధపడుతుంది. ఇప్పుడు నువ్వు ఇలాంటి పనులు చేస్తే అది తట్టుకోలేదు. సరేనా, ఉంటాను అంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక దాసు, సుమిత్ర వదిన కూతురు ఎక్కడ ఉందో తెలియలేదు. రేపేమో ఆస్తి జోష్న పేరున రాస్తానని పెద్ద ఆయన చెప్పాడని అమ్మ చెప్తుంది. ఇప్పుడేం చేయాలి అని అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. దీప, కార్తీక్, కాంచన అందరూ కూడా ఇక శివనారాయణ ఇంటికి వస్తారు. ఇక సుమిత్ర అలాగే అందరూ కూడా హాల్లో ఉంటారు. అప్పుడే లాయర్ ఇంటికి వచ్చి ఇక ఆస్తి పంపకాల గురించి చెప్పబోతూ ఉంటే ఇంతలోకి దీప, అసలు ఈ ఆస్తి పంపకాలు ఎందుకు చేస్తున్నారు చెప్పండి. ఎప్పటికైనా రెండు కుటుంబాలు కలుస్తాయన్న నమ్మకం మీకు లేదు అంతే కదా అని వెనకాలే ఇక పారిజాతం, అమ్మ మహాతల్లి, ఇదంతా జరిగిందే నీ వల్ల కదా, ఇక నువ్వు మాట్లాడుతున్నావా ఈ కుటుంబాల కోసం? పారు, నా భార్య గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడినా ఊరుకోనని నీకు ఆల్రెడీ చెప్పాను. అనన్రా, అనను, నీ భార్యని ఏమీ అనను, కుటుంబం ఇలా అయిపోయినా నీకేమాత్రం బాధ లేదు అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, అత్తయ్య గారు ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అని అంటూ ఉంటే ఇంతలోకి శివనారాయణ, లాయర్ గారు మీరు చేయాల్సిన పని మొదలు పెట్టండి అని అంటూ ఉంటే ఇంకా దీప, తాతయ్య మీకు ఏమి ఇబ్బంది? ఈ ఆస్తులు రెండు వాటాలు వేస్తే మీ పెద్దరికం ఒక్కరితోనే ఉంటుంది, మీ పెద్దరికం రెండు వైపులా ఉండదు. అలాగే ఆస్తి పంపకాలు జరిగాయంటే అందరూ కలిసి కుటుంబం గురించి తక్కువ చేసి మాట్లాడతారు. అప్పుడు మీ పరువు పోతుందా పోదా? అసలు పరువు పోవడం అంటే ఏంటి అని దీప అనడంతో ఒక్కసారిగా శివనారాయణ ఆలోచనలోకి వెళ్తాడు. ఇక ఒక్కసారిగా శివనారాయణ, ఇదేంటి నేను చేసేది నిజమే కదా, ఇలా చేస్తే నీ ఆస్తి రెండు ముక్కలైందని అందరూ కూడా అంటారు కదా అని ఆలోచించి ఆస్తిని జోష్నకి కార్తీక్కి ఇవ్వనని, ఈ ఆస్తి ఉమ్మడిగానే ఉంటుందని చెప్పేస్తాడు. ఒక్కసారిగా జోష్న పారిజాతం ఆశలు పన్నీరు పోసినట్టు అవుతుంది. ఇక బూడిద పాలైపోయిందని చాలా బాధపడతారు. శివనారాయణ మనసు మార్చిన దీప ఒక్కసారిగా ఆనందపడుతుంది. అలాగే కాంచన, కార్తీక్, సుమిత్ర అయితే ఆనందంగా ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లో.